Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, లివింగ్ అలోన్ జనరల్గా ఏంటంటే ఒక పేరెంట్స్ దగ్గర అప్పటిదాకా పెరిగి బీటెక్ అయిపోయిన తర్వాత, ఎంసీఏ అయిపోయిన తర్వాత, మొత్తానికి ఏదో వాళ్ళ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత సిటీకి రావడం జరుగుతుంది కొంతమంది. కాకపోతే ఏంటంటే బేసిక్గా చాలామంది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి ఇక్కడికి వస్తారు. వన్స్ ఇక్కడ హాస్టల్లో ఉండడమో, లేకపోతే ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఒక ఫ్లాట్ తీసుకొని ఉండడమో, ఇట్లాంటివి చేసిన తర్వాత పక్క ఫ్రెండ్ ఒక మంచి డ్రెస్ వేసుకుంటేనో, మంచి హ్యాండ్ బ్యాగ్ యూస్ చేస్తేనో, ఒక ఐఫోన్ యూస్ చేస్తేనో ఆటోమేటిక్గా వీళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, అర్రే మేమెప్పుడు చేయాలి అని. వాళ్ళు ఎన్నో సాధించి మంచి జాబో ఏదో ఒకటి చేస్తూ అవన్నీ కొనుక్కుంటారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ లైఫ్కి అలవాటు పడిపోయి చాలామంది రకరకాల అడిక్షన్స్, అది ఏదైనా అవనివ్వండి, ఏదైనా చేసి మనం కూడా తొందర తొందరగా ఇవన్నీ కొనేసుకోవాలి. జనరల్గా ఏంటంటే మైండ్ సెట్స్ అనేవి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఈ లివింగ్ ఎలోన్లో రకరకాల మూడ్ స్వింగ్స్ ఇవన్నీ కూడా ఉంటుంటాయా?
డెఫినెట్గా ఉంటాయి. మనం టీనేజర్స్ గురించి మాట్లాడదాం ఫస్ట్. చాలా మంది అప్పుడే 10th అయిపోతుంది. చాలా మంది పేరెంట్స్ ఏంటి మంచి కాలేజెస్లో చదివించాలి అని సిటీస్కి పంపిస్తారు. అండ్ డెఫినెట్గా కొంతమంది క్యాంపస్ హాస్టల్స్లో ఉంటారు, కొంతమంది బయట ఉంటారు. అండ్ సెకండ్ కేటగిరీ వస్తే అప్పుడే campus placements, జాబ్స్, లేదంటే కొత్తగా ఫస్ట్ టైం సిటీస్కి వస్తారు. అప్పుడు వాళ్ళు చిన్న చిన్న హాస్టల్స్లో రూమ్ షేరింగ్. మనం హైదరాబాద్ గురించే మాట్లాడుకుందాం, వేరే స్టేట్స్ కూడా వదిలేద్దాం. చాలా మంది పల్లెటూళ్ళ నుంచి ఫస్ట్ టైం సిటీస్కి వచ్చేవాళ్ళు చాలా కోటి ఆశలతో వస్తారు. మీరు ఈ మూవీ బేబీ మూవీయా?
baby movie
తను రీఫార్మేషన్ అంటే ఎట్లా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ఒక సాంగ్ లో చూపిస్తారు కదా, ఒక క్లిప్ చూసా. సో సేమ్ అంతవరకు అమాయకంగా ఉండే వాళ్ళు రెబల్ అంటే అంతవరకు పంజరంలో ఉన్న పక్షి బయటికి రాగానే ఎట్లా ఉంటది, ఒక పచ్చదనం కనిపిస్తున్నట్టు ఉంటది. కానీ పక్షి ఏం తెలుసుకోలేదంటే తను ఎప్పుడు బయట ఉన్న డేంజరస్. చాలా మంది ఏమనుకుంటారంటే పక్షి ఫారెస్ట్ లోనే ఎప్పుడు ఎగురుతూ ఉండాలనుకుంటారు, కానీ దానికి కూడా కొంచెం రెస్ట్ అవసరం. సో ఇప్పుడు పెంచుకునే పర్సన్ పంజరంలో పెడితే ఏమవుతుందంటే రెస్ట్ కలుగుతుంది. సో అది చాలా మంది లాజిక్ మిస్ అవుతాం, పక్షిని వదిలేయాలి స్వేచ్ఛగా. మనుషులకు కూడా అదే, మనుషులు మనం ఎంత కంట్రోల్లో ఉంచితేనే వాళ్ళు అంత కంట్రోల్ అవుతారు, మంచి విషయాలు నేర్చుకుంటారు. సో టీనేజర్స్ ఇంజనీరింగ్ చదివే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ హాస్టల్స్కి వస్తారు, జాబ్స్ చేసే వాళ్ళు. ఫస్ట్ టైం కార్పొరేట్ ఒక అమ్మాయి వచ్చింది అనుకుందాము, ఫస్ట్ టైం కార్పొరేట్ వరల్డ్ చూసింది, తను మంచిగా చుడీదార్తో ఆఫీస్కి వెళ్తుంది, ఆ అద్దాల మేడలు ఇవన్నీ చూడగానే ఒక కైండ్ ఆఫ్ ఇన్ఫీరియారిటీ మొదలవుతుంది. అంతవరకు పల్లెటూరులో ఉండి ఇన్ఫీరియారిటీ మొదలవడం ఓకే, దాన్ని నువ్వు స్పోర్టివ్గా తీసుకోవాలి. ఎంత కష్టపడి అమ్మ నాన్నలు నేను ఇంతవరకు పంపించారు, just within span of 3 monthsలోనే మారిపోతారు. డ్రెస్సింగ్ స్టైల్ మారిపోతుంది, మాట్లాడే విధానం మారిపోతుంది, లావిష్ థింగ్స్ కోసం అలవాటు పడతారు. ఇప్పుడు సినిమాలో ఎవరినో చూసి వాళ్ళు ఏదో ఇంత స్టైలిష్ లుక్ ఉంది నేను అలా అవ్వాలి అనుకోవడం అనేది కంప్లీట్లీ రాంగ్. నీకు ఏది సూట్ అవుతుంది, అసలు నువ్వు దాన్ని అఫోర్డ్ చేయగలవా ఫస్ట్? నువ్వు ఇప్పుడు ఎర్న్ చేయట్లేదు, ఓకే, నీ హాస్టల్ ఫీజులకి, నీ స్కూల్, నీ కాలేజ్ ఫీజులకి పేరెంట్స్ పంపిస్తున్నారు. నీ ఫ్రెండ్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చి ఉండొచ్చు.
నీ రూట్స్ ఏంటి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నా ఫ్రెండ్ ఎవ్రీ వీకెండ్ సినిమాకి వెళ్తుంది కదా, నేను సినిమాకి వెళ్తా. నా ఫ్రెండ్కి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను ఒక బాయ్ ఫ్రెండ్ని ఎట్లయినా క్రియేట్ చేసుకోవాలనే మైండ్ సెట్ ఉంటే మాత్రం ఫెయిలియర్గా అయిపోతారు.
మీరు చెప్పిన ఇందాక మూవీ ఎగ్జాంపుల్ అనేది ఈ టాపిక్కి చాలా వరకు వర్తిస్తుంది. బేసిక్గా ఏంటంటే ఒక రిచ్ బాయ్ ఫ్రెండ్ ఒక పూర్ బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తూ అమ్మాయి అంటే కావాలని కాదు, జనరల్గా అలా జరిగిపోతుంది. కాకపోతే ఏంటంటే ఒక అమ్మాయి గిఫ్ట్స్కి అలవాటైపోయి ఒక రిచ్ లైఫ్కి ఆటోలో తిరిగే అమ్మాయి సడన్గా బెంజ్లోనో బిఎండబ్ల్యూనో చూసిన వెంటనే ఆటోమేటిక్గా టెంప్ట్ అయిపోతుంది. సో ఇలాంటివన్నీ కూడా ఒక ఆర్డినరీ మిడిల్ క్లాస్ అమ్మాయి లైఫ్లో జరిగేవే కదా.
100%. అండ్ ఈ అమ్మాయిలు ఎలా ఉంటారు అని అంటే గిఫ్ట్స్కి అలవాటు పడిపోతారు చాలా మంది.
బాగా.
ఏజ్ డిఫరెన్స్ లేక కొన్ని మనం రియల్ టైమ్ సినారియోస్ చూస్తే ఎవరో వాళ్ళకి ఏదైనా ఆఫర్ చేస్తే ప్రొఫెసర్స్ కానివ్వండి, లేదంటే ఎక్కడో సోషల్ మీడియాలో కానివ్వండి, ఏజ్ డిఫరెన్స్ లేకుండా అంటే వాళ్ళ తండ్రి అంత ఏజ్ ఉండే వాళ్ళని కూడా వాళ్ళ రిలేషన్షిప్లో క్యారీ మెయింటైన్ చేయడము, అంటే వీళ్ళు రూట్ మర్చిపోతారు ఒకేసారి, ఆ ఐప్ తట్టుకోలేకపోతారు. ఒకేసారి ప్రపంచాన్ని ఈ హైదరాబాద్కి వచ్చిన కానీ ఏదైనా ప్లేస్కి రాగానే ఈ రంగుల ప్రపంచంలాగా కనిపిస్తుంది వాళ్ళకి ఒకేసారి. దానివల్ల ఏంటంటే పేరెంట్స్ని మర్చిపోతారు. చాలా మంది వాళ్ళ పేరెంట్స్ ఫార్మర్స్ అని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. పేరెంట్స్ మిమ్మల్ని కష్టపడి మీలో ప్రాణం ఉంది ఇప్పుడు అంటే మీ పేరెంట్సే కదా. ఫార్మర్ ఆటో డ్రైవర్ అని చెప్పుకోవడానికి ప్రాబ్లం ఏంటి? నా పర్సనల్ స్టోరీ చెప్పాలంటే నేను ఇంజనీరింగ్ చదివేటప్పటి వరకు కూడా మా నాన్నగారు ఆటో నడిపించేవారు. సో నేను ఇన్ఫీరియారిటీ ఫీల్ అయ్యాను. I tell you my real story. So one of the professor అనమాట, ఆవిడ మా కాలేజ్లో చెప్పేవారు. సేమ్ ఆటో ఎక్కారు, ఆవిడకి బస్ లేట్ అయిపోయి నా ఆటో నా పక్కన కూర్చున్నారు, మా నాన్నగారు ఆటో నడిపిస్తుంది. నాకు చాలా ఇన్ఫీరియారిటీ వచ్చింది. అంటే ఆవిడ డ్రైవర్కి 50 ఇవ్వాలి, 100 ఇవ్వాలి అని చెప్తుంది అనమాట. నీకెంత తీసుకుంటాడని నన్ను క్వశ్చన్ చేస్తుంది. సో నాకేంటంటే నాకు ఆ 17-18 ఇయర్స్ ఆఫ్ ఏజ్లో ఎట్లా ఉంది అని అంటే నన్ను జడ్జ్ చేస్తారేమో, okay, because narrow mindset డెఫినెట్గా ఉంటుంది టీనేజ్ ఇయర్స్లో.
అవునవును.
సో నేను చాలా చాలా భయపడ్డాను, చాలా చాలా. బట్ చివరికి నేను చెప్పేశాను మా నాన్నగారు అని. Because నీ పేరెంట్స్ని నువ్వు నలుగురు ముందు చెప్పుకోలేకపోతున్నావు అని అంటే రేపు నువ్వు గ్రేట్గా అచీవ్ చేశాక ఎలా పేరెంట్స్ చూసుకుంటావు? ఓకే, నువ్వు ఏం లేనప్పుడే నీ పేరెంట్స్ని అక్నాలెడ్జ్ చేయలేకపోతున్నావు అంటే అన్నీ వచ్చాక ఒక సినిమాటిక్ లెవెల్లో వాళ్ళు ఎవరో తెలియదు అనే రకంగా మారుతారు. సో మీ పేరెంట్స్ లేబర్ వర్క్ చేసినా ధైర్యంగా చెప్పుకోండి, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు వాళ్ళు. ఎవరికో ఏదో ఉందని అదే మనకు ఉండాలని ఎప్పుడు అనుకోవద్దు. మీకు నిజంగా 2 జతలే బట్టలు ఉన్నాయా, నీట్గా ఐరన్ చేసుకొని అవే వేసుకోండి. మీకు నిజంగా ఏమంటారు ఒక 4000 5000 హాస్టల్లో ఉన్నా కష్టపడండి, రేపు మీకు 1 lakh job వస్తుందేమో. సో ఈ లివింగ్ అలోన్లో చెడ్డ అలవాట్లు ఎక్కువ వస్తాయి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఈ టీనేజర్స్ ఎస్పెషల్లీ ఫస్ట్ టైం సిటీకి వచ్చిన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆల్కహాల్ కానీ, లేదంటే పార్టీస్, పబ్స్, క్లబ్స్ కానీ. ఈ కార్పొరేట్లో చూసుకుంటే ఎవ్రీ వీకెండ్ కార్పొరేట్ ఈ క్లబ్ pub culture ఉంటుంది. వీళ్ళు ఏంటంటే అంతవరకు సాంప్రదాయంగా ఉన్న వాళ్ళు ఒకేసారి సరే ఒకసారి టేస్ట్ చేద్దాము. ఇప్పుడు నిండా మునిగిన వాడికి చలి తెలీదు అంటారు. మునిగే ముందు ఒక్కసారి అడుగు పెడతారు, చల్లగా ఉంది, ఇంకా లోపలికి వెళ్తారు, ఇంకా లోపలికి వెళ్తారు, వాడికి ఇంకా ఎన్నిసార్లు మునిగినా చలి తెలీదు. సేమ్ ఇది అంతే, ఒక్కసారి టేస్ట్ చేశాక ఇంకా ఆల్కహాల్ మళ్ళీ తాగాలని అనిపిస్తుందేమో, మళ్ళీ ఫ్రెండ్స్తో వెళ్ళాలి సినిమాలకి, అప్పుడు మెయిన్ ఫోకస్ అనేది వెళ్ళిపోతుంది. సో ఈ డిస్ట్రాక్షన్ నుంచి దూరంగా ఉండండి, మీ పేరెంట్స్ని అక్నాలెడ్జ్ చేయండి, అండ్ మీ ఎండ్ గోల్ ఏంటో అది గుర్తుపెట్టుకోండి.
కొత్త కొత్త అలవాట్లు, కొత్త కొత్తవన్నీ కూడా సిటీకి వచ్చిన తర్వాత చాలా మందికి, అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు కొంచెం అడిక్ట్ అవుతున్నారు.
చాలా మంది అమ్మాయిలు చాలా అడిక్ట్ అవుతున్నారు అండ్ రాంగ్ వేలో వెళ్తున్నారు. అంటే కైండ్ ఆఫ్ పార్టీస్, చాలా మంది అమ్మాయిలు గోవా అని, అంటే వాళ్ళ వాళ్ళ స్టెబిలిటీ అంటే వాళ్ళు అఫెక్ట్ చేయలేరు, బట్ ఫ్రెండ్స్ వెళ్తున్నారు నేను వెళ్తా ట్రిప్కి, ఫ్రెండ్స్ వెళ్తున్నారు నేను ఏదో చేస్తా, అంటే ఆ ఫ్రెండ్స్కి అంత స్టెబిలిటీ అంత సస్టైనబిలిటీ ఉందేమో, వాళ్ళ పేరెంట్స్ ఆల్రెడీ సంపాదించి పెట్టారు. మరి నీ రూట్స్ ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇక్కడ కంపేర్ చేసుకుని డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. కానీ నీ గోల్ స్ట్రాంగ్గా ఉండాలి, లేదంటే ఆల్వేస్ వరల్డ్ నేను ముంచడానికి రెడీ ఉంటుంది. సో మునుగుతావా తేలుతావా నీ ఇష్టం.
Yes, thank you ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.